Yes, I'm doing right now. Sophia just transfer the money. Please check with customs officer. All will be fine now. Sorry Vakeel గారు, అదొక ముఖ్యమైన కాల్.
కానీ ఫోన్ ఎవరిది?
నా కొత్త ఆన్లైన్ ఫ్రెండ్ డర్బన్ నుండి విలువైన గిఫ్ట్ తీసుకుని నన్ను కలవడానికి ఇండియా వచ్చింది. కానీ
కానీ తనను కస్టమ్స్ వాళ్ళు ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు. మరి దానికోసమే నువ్వు ఇప్పుడు లక్షల డ్యూటీ పే చేసావు.
హా, ఎలా? అది మీకెలా తెలుసు?
మిత్రమా, నువ్వు ఒక పెద్ద సైబర్ ఫ్రాడ్కు గురయ్యావు. ఇందులో స్కామర్స్ డేటింగ్ లేదా మ్యాట్రిమోనియల్ వంటి యాప్ల ద్వారా ఆన్లైన్ ఫ్రెండ్స్ చేసుకుంటారు. తరువాత ఇదే విధంగా కస్టమ్స్ డ్యూటీ చెల్లించాలనే పేరుతో మోసాలు చేస్తారు.
ఏంటి ఇది? ఇది అసలు ఎలా సాధ్యం?
The subscriber is currently switched off.
గుర్తుంచుకోండి, భారతీయ కస్టమ్స్ ఎప్పుడూ ఫోన్ కాల్, ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా డ్యూటీ యొక్క చెల్లింపును కోరదు. అలాగే భారతీయ కస్టమ్స్ యొక్క అన్ని కమ్యూనికేషన్స్లో డిన్ నంబర్ తప్పక ఉంటుంది. దీన్ని మీరు CBIC యొక్క వెబ్సైట్లో వెరిఫై చేయవచ్చు. దయచేసి ఇటువంటి మోసాల నుండి జాగ్రత్త వహించండి. ఇంకా వీరి రిపోర్ట్ సైబర్ క్రైమ్ యొక్క వెబ్సైట్ లేదా హెల్ప్ లైన్ నంబర్ 1930పై చేయండి. భారతీయ కస్టమ్స్ ద్వారా జనహితార్థం జారీ.